యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. సియోన్లోంచి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆయన ఘనమైన ఆశ్చర్యమైన కార్యాలు మీ అందరి పట్ల జరిగించాలని నేను కోరుతూ ఉన్నాను. ప్రతిరోజు దేవుని వాగ్దానం ద్వారాగా అనేక మంది ప్రజలు దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. అనేక మంది కన్నీరు తొడబడుతున్నాయి. శ్రమల్లో, కష్టాల్లో, వేదనలు ఉన్నవారు విడుదల పొందుతున్నారు. అంతేకాక అనేక మంది దేవుని కృపచేత నింపబడి తాకబడుతున్నారు. ఈ చివరి దినాల్లో ఈ వాగ్దానాల ద్వారా అనేక మంది బలపరచడాన్ని బట్టి దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుడు అద్భుతమైన వాగ్దానం మనకిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై వచనం. నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరిచెదను. Those who honour me, I will honour them. దేవునికి స్తోత్రం. అద్భుతమైన వాగ్దానం ప్రభు మనకిస్తున్నాడు. నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తాను. దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో కూడా మనము దేవుణ్ణి ఘనపరిచిన వారుగా ఉండాలి. ఎప్పుడైతే దేవునికి మొదటి స్థానం ఇస్తామో, ఎప్పుడైతే అన్నిటిలో దేవునికి ప్రథమ స్థానం ఇస్తామో, మన జీవితాల్లో మన బ్రతుకులో కూడా దేవుడు మొదటి స్థానాన్ని, ప్రథమ స్థానాన్ని ఘనపరచడాన్ని దేవుడు మన జీవితాల్లో కలుగజేస్తాడు. ఈ రోజుల్లో దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే దేవునికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి ముందుకు వెళ్తామో ప్రతి పరిస్థితులను కూడా దేవుడు తారుమారులు చేసి, ఒకవేళ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి శోధనలైనా, ఎలాంటి ఇబ్బందులైనా, ఎలాంటి కష్టాలైనా కానీ దేవుడు మనల్ని ఘనపరచడానికి ప్రారంభిస్తాడు. ఇక్కడ అంటున్నాడు ఆయన, నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తాను. దావీదు తన పాటల ద్వారాగా, తన మాటల ద్వారాగా దేవుని నామాన్ని ఘనపరిచాడు గనక దేవుడు దావీదుని రాజుగా ఘనపరిచాడు. గొప్ప అభిషేకాన్ని, ఆశీర్వాదాన్ని చక్రవర్తిగా దేవుడు చేశాడు. ఈరోజు మనం అన్ని విషయాల్లో, మన మాటల్లో, మన ప్రవర్తనలో, మన పనుల్లో, అన్ని విషయాల్లో కూడా దేవుని ఘనపరిచినప్పుడు ఆయన మనల్ని, మన పిల్లల్ని ఘనపరుస్తాడు. యోబు జీవితంలో అందరూ కూడా యోబును తృణీకరించినప్పుడు, యోబు అన్ని కోల్పోయినప్పుడు కూడా ఆయన మాటల్లో, ప్రవర్తనలో దేవుణ్ణి ఘనపరిచాడు గనక యోబుని రెండంతలుగా దేవుడు ఘనపరిచాడు. ఈరోజు కష్టాలు వచ్చినప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఒకవేళ దేవుడు తృణీకరిస్తున్నావేమో, వాటన్నిటిని విడిచిపెట్టి దేవుడు చేసిన మేలును జ్ఞాపకం చేసుకుని, ఆయన మనకిచ్చిన ఆశీర్వాదం జ్ఞాపకం చేసుకుని ఆయన ఘనపరచడానికి ప్రారంభిస్తే నిన్ను, నీ కుటుంబాన్ని ఘనపరుస్తాడు. ఒకవేళ నువ్వు ఆశీర్వాదం చూడలేకపోతున్నావు, దీవెన చూడలేకపోతున్నావు, నీ వ్యాపారంలో అభివృద్ధి చూడలేకపోతున్నావు, నీ పిల్లల జీవితాల కార్యం చూడలేకపోతున్నావంటే వాక్యులు అంటాడు, నన్ను తృణీకరించిన వారిని నేను తృణీకరిస్తాను అంటున్నాడు. గనుక ఆయన ఘనపరచడానికి ప్రారంభించు. నీ పాటల్లో, నీ మాటల్లో, నీ వాక్యములో, నీ ప్రవర్తనలో, నువ్వు చేయుచున్న ప్రతి పనిలో, నీ వ్యాపారంలో, అన్ని విషయాల్లో, అన్ని మార్గాల్లో ఆయనను ఘనపరచడానికి ప్రారంభించు. దేవుడు నిన్ను ఘనపరచడానికి ప్రారంభిస్తాడు. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి, ఆశ్చర్యమైన కార్యాల్లోనికి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీ పట్ల జరిగించాలని కోరుతూ ఉండగా ఈ ప్రార్థనలు ఏకీభవించండి. ఇప్పటి నుంచి, ఈ రోజు నుంచి అన్ని విషయాల్లో దేవునికి ఘనత తీసుకురండి. దేవుని ఘనపరచడానికి ప్రారంభించండి. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు ఘనపరచబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం విన్నారు? నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తానన్న ప్రభువా, ఎవరైతే నీకు మొదటి స్థానం ఇస్తున్నారో అన్ని విషయాల్లో, అన్ని పనుల్లో, వారి ప్రవర్తనలో, వారి పనుల్లో ప్రభువా నిన్ను ఘనపరుస్తున్నారు ప్రభువా, వారిని మీరు ఘనపరచబోతున్న నీకు స్తోత్రం. నువ్వు ఘనపరిస్తేనే మేము ఘనపరచబడతాం, నువ్వు దీవిస్తేనే మేము దీవించబడతాం. మనుషుల సహాయం వ్యర్థమని మీరు చెప్పారు కనుక ప్రభువా, ఎంతమంది వాగ్దానం విన్నారో వారందరూ కూడా ఘనపరచబడడానికి ప్రారంభించబడును గాక. వారు, వారి కుటుంబాలు, వారి పిల్లలు యేసు నామములో ఘనపరచబడుదురు గాక. నీ ఘనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు మా బిడ్డలందరి చేతుల్లో జరిగించండి. మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నన్ను ఘనపరిచిన వారిని నన్ను ఘనపరుస్తానని దేవుడు వాగ్దానం చేశాడు కనుక ఈ రోజు నుంచి ప్రతి విషయంలో, ప్రతి పనిలో, మన ప్రవర్తనలో ఆయన నామానికి ఘనత తీసుకుని వద్దాం. దేవుడు తప్పక మిమ్మల్ని ఘనపరిచి ఆశీర్వదిస్తాడు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. God bless you.